స్వాతంత్రం సమరయోధుడు గీతా కులాల ఆరాధ్య దైవం సర్దార్ గౌతు లచ్చన్న ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని వక్తలు పిలుపునిచ్చారు. సర్దార్ గౌతు లచ్చన్న వర్ధంతిని పురస్కరించుకుని రాజమండ్రి గౌడ శెట్టిబలిజ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో శనివారం వైజంక్షన్లోని సర్దార్ గౌతు లచ్చన్న విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్, మాజీ ఎంపీ మార్గాని భరత్, సంక్షేమ సంఘ గౌరవ అధ్యక్షుడు బుడ్డిగ శ్రీనివాస్, అధ్యక్షుడు రెడ్డిరాజు, అలాగే జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి సూరంపూడి శ్రీహరి, జిల్లా కార్యదర్శి మార్గాని చంటిబాబు రెడ్డి, మణి, డాక్టర్ అనుసూరి పద్మలత, డాక్టర్ గూడూరి శ్రీనివాస్ తదితర ప్రముఖులు నివాళులర్పించారు. సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన సర్దార్ గౌతు లచ్చన్నను స్ఫూర్తిగా తీసుకోవాలని కోరారు. ఆయన అందరివాడని అన్నారు. మాజీ ఎంపీ భరత్ మాట్లాడుతూ గౌతు లచ్చన్న తెలుగు జాతికి గర్వకారణమని, ఆయన జయంతి వర్ధంతిలను ప్రభుత్వం అధికారికంగా చేయాలని కోరారు.
స్వర్గీయ గౌతు లచ్చన్న గారు సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకుడు రాష్ట్రంలో. అప్పట్లో విలువైన రాజకీయాలు, అవినీతికి తావులేని రాజకీయాలు చేసేవారు అప్పట్లో నాయకులందరూ కూడా. అటువంటివన్నీ కూడా ఇప్పుడు మృగ్యమైపోయినాయి. మళ్ళీ లచ్చన్న గారు లాంటి వాళ్ళు, అన్ని నాయకులు మళ్ళీ రావాలి, రాజకీయాలు కలుషితమైన రాజకీయాలని ప్రక్షాళన చేయాలని చెప్తూ ఆయన జీవితకాలంలో ఆయన అణగారిన వర్గాల కోసం, అదేవిధంగా స్వచ్ఛత కూడిన రాజకీయాల కోసం నిరంతరం శ్రమించారు. ఆయన వర్ధంతి రోజుని నా నివాళులు అర్పించుకుంటున్నాను.
సర్దార్ గౌతు లచ్చన్న గారు అతి చిన్న వయసులో స్వతంత్రోద్యమంలో చాలా చిన్న వయసులో, నేను అనుకోవడం అది 15 ఏటో 19 ఏటో అతి చిన్న వయసులో స్వతంత్రోద్యమంలో ఉండి దేశంలో ఎక్కువ కాలం జైలు జీవితం గడిపాడు. ఆయన జైలు జీవితం గడపడమే కాకుండా నాకు స్వతంత్రం వస్తే కానీ నేను వివాహం చేసుకోనని చెప్పినటువంటి ఒక ధైర్యం గల నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఆయనే సర్దార్ గౌతు లచ్చన్న. ఇవాళ దేశంలో సర్దార్ అనే బిరుదు మన దేశంలో ఇద్దరికే వచ్చింది. ఒకటి సర్దార్ వల్లభాయ్ పటేల్, రెండు సర్దార్ గౌతు లచ్చన్న. అంటే సర్దార్ అంటే దమ్ము ధైర్యం గల నాయకుడు.
ఈరోజు రాజమహేంద్రవరంలో స్థానిక వై జంక్షన్లో సర్దార్ గౌతు లచ్చన్న గారి వర్ధంతి కార్యక్రమం జరుగుతున్న సందర్భంగా ముందుగా వారికి మా ఘనమైనటువంటి నివాళులు అర్పించుకుంటున్నాం. గౌడ శెట్టిబలిజ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ప్రతి జయంతి వర్ధంతి కార్యక్రమాల్ని ఘనంగా నిర్వహిస్తూ వస్తున్నాం. ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. అందరికీ తెలుసు, సర్దార్ గౌతు లచ్చన్న గారు ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, స్వాతంత్ర సమరంలో జైలుకు వెళ్ళినటువంటి వ్యక్తి. అలాగే స్వాతంత్రం సిద్ధించిన తరువాత రైతుల సమస్యల మీద రాజీ లేని పోరాటం చేసి రైతు బాంధవుడుగా కూడా పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి. అలాగే తాను జన్మించినటువంటి గీత కులాల సంక్షేమం కోసం వాళ్ళందరినీ కూడా విడివిడిగా ఉన్నటువంటి గీత కులాలన్నింటినీ ఒక తాటి మీద తీసుకొచ్చి వారి అభ్యున్నతి కోసం కూడా విశేష కృషి చేసినటువంటి వ్యక్తి శ్రీ సర్దార్ గౌతు లచ్చన్న గారు.